స్థానిక పోరుకు మున్ముందుకే సీఎం రేవంత్ వ్యూహం, బీసీల అండతో అడుగులు, కుల గణనపై కేంద్ర నిర్ణయంతో మారిన ఎత్తుగడ, నలభై రెండు శాతం రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం హామీ, కేంద్రానికి తీర్మానం, అందుకోసం ఇన్నాళ్ళు ఎన్నికలకు దూరం, ఇప్పుడు జనగణన వరకు జరిగే స్థానిక సంస్థలు. సో మొత్తంగా చూసుకుంటే ఏడాదిగా అనేక కారణాలతో వాయిదా పడుతూ వస్తున్న స్థానిక ఎన్నికలకు వీలైనంత తొందరగా నిర్వహించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తుంది. బీసీలకు మద్దతు కోసం స్థానిక రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచి నిర్వహించేందుకు సిద్ధమైనప్పటికీ కేంద్రం తాజాగా కులగణనపై నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అది అప్పుడు ఇప్పటికిప్పుడే లేకపోవచ్చు అని చెప్పేసి స్పష్టమైంది. ఈ నేపథ్యంలో అంతకు అంతవరకు కూడా జరిగే స్థానిక సంస్థల్లో అభివృద్ధి నిలిచిపోతుంది కాబట్టి కేంద్రం నుంచి నిధులు రాకుండా పోతాయి కాబట్టి ప్రభుత్వం ఆందోళన చెందుతుంది. అందువల్ల పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దేశంలోనే తొలిసారిగా కులగణన ప్రక్రియ పూర్తి చేసిన ప్రజాప్రభుత్వం విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీ కులాలకు వాటాగా జనాభా ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. దాంట్లో భాగంగానే రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వెళ్ళాలని చెప్పేసి భావించిందనమాట. కానీ ఇప్పుడు అది ఇంత ఇప్పుడప్పుడే అయ్యే అవకాశాలు కనిపించట్లేదు కాబట్టి ఇంకెందుకు లేని పాత రిజర్వేషన్లతోనే ముందుగానే పంచాయతీ ఎలక్షన్స్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుందని తర్వాత వచ్చి తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని చెప్పేసి ఆలోచిస్తున్నారన్నమాట. సో ఇది తాజా సమాచారం అనమాట. తెలంగాణలో పంచాయతీ పోరుకైతే సిద్ధం అయితే ముందుకు ముందుకే వెళ్తుంది మనకి రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.